హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను నా డీలర్షిప్ మీటింగ్ ఉండే ఆ వర్క్ నిమిత్తము కడపకు వచ్చాను. అయితే meeting two hours postpone అయింది. సో నాతో పాటు వచ్చిన మా బ్రదర్ సన్ వాళ్ళు దగ్గరలో ఉన్న సిద్ధవటం కోట చూడాలని అడిగారు. దాంతో మేమందరము అక్కడికి బయలుదేరాము. సిద్ధవటం కోట కడప నుంచి తిరుపతి వెళ్ళే మార్గంలో బాకరాపేట జంక్షన్ చేరుకోగానే ఎడం వైపు నుండి వెళ్తే తొమ్మిది కిలోమీటర్ల దూరం వస్తుందని వేరే ఒక పర్సన్ దారిలో రోడ్డు పైన ఉన్న పర్సన్ అడగ్గా ఆయన చెప్పాడు. అతనికి thanks చెప్పుకొని మేము బయలుదేరామండి. వారు చెప్పిన రూట్ ప్రకారమే వెళ్ళాము. జస్ట్ టెన్ మినిట్స్లోనే సిద్ధవటం కోట చేరుకున్నాము. దాని గురించి ఈ వీడియో చేస్తున్నా. సో మీరు కూడా ఎవరైనా సిద్ధవటం కోట చూడాలనుకునే వాళ్ళు, ఒకవేళ వెళ్ళలేకపోయి చూడలేకపోయామనుకునే వాళ్ళైనా చూడడానికి వీలుగా ఉంటుందని నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, కోటలోకి చేరుకోగానే ఒక ఆయన ఇక్కడ మా పేర్లు, మా అడ్రస్, మా ఫోన్ నెంబర్లు అన్నీ అడిగి నోట్ చేసుకున్నాడు. బహుశా ఎవరెవరు విజిట్ చేస్తున్నారో తెలుసుకోవడానికి కావచ్చు. సో ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్లోని వైయస్సార్ కడప జిల్లా సిద్ధవటంలోని సిద్ధవటం కోట. ఇది కడప నుంచి తిరుపతికి వెళ్ళే రోడ్డులో బాకరాపేట జంక్షన్ చేరుకోగానే ఎడం వైపుకు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన దేవాలయాలు ఎన్నో ఉన్నాయండి. సిద్ధవటం కోటను విజయనగర సామ్రాజ్యానికి తులువ రాజవంశ సామంతుడైన మట్టిరాజు పదమూడు వందల మూడులో తన తండ్రి ఎల్లమరాజు జ్ఞాపకార్థం కట్టించారు. ఇది పెన్నా నది ఒడ్డున ఉందండి. ఈ కోటలో దాదాపు ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణాలు ఉన్నాయండి. శ్రీకృష్ణదేవరాయల అల్లుడు వరదరాజు దీనిని పాలించారు. ఇది శ్రీశైలానికి దక్షిణ ద్వారంగా పరిగణించబడుతుంది.
రాణి మహాలు, రంగనాథ స్వామి టెంపులు, అనేక మసీదులు నిర్మాణాలు జరిగాయండి. ఈ కోటలో పదిహేడు బురుజులున్నాయి. కోట నుండి తొంభై కిలోమీటర్ల దూరం వరకు ఓ రహస్య మార్గం ఉందని అక్కడ చర్చించుకుంటుంటారు. ఈ కోటను పద్దెనిమిది రాజవంశాలు పన్నెండవ శతాబ్ద కాలం నుంచి పాలించారు. హిందూ రాజులు, ముస్లిం పాలకులు వీరి కాలంలో ఎంతో వైభవంతో ఈ సిద్ధవటం కోట విరాజిల్లిందని చెప్తూ ఉంటారు.
ఏంటి తలకాయ?
బ్యాట్ పెట్టుకున్నాను.
దట్టమైన నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కోట ఉంటుంది. బ్రిటిష్ వారి కాలంలో సిద్ధవటం జిల్లా కేంద్రంగా కూడా గొప్ప వైభవాన్ని చూసిందండి. పెన్నా నది ప్రవాహము ఉద్యోగుల రాకపోకలకు అంతరాయం కలిగిస్తూ ఉండటంతో జిల్లా కేంద్రాన్ని సిద్ధవటం నుండి కడపకు మార్చడం జరిగింది. అంతకు మునుపంతా సిద్ధవటమే జిల్లాగా కొనసాగింది.
గండికోట కట్టడం కట్టలేకపోయినారు. ఈ గండికోట ఎంత రాళ్ళు పోయాను.
ఇక్కడ తెలుగు, కన్నడ, సంస్కృత శాసనాలు గోడల మీద దర్శనమిస్తాయండి.
మళ్ళీ
సిద్ధవటం ప్రాంతాన్ని కలకడ వైదుంబులు కూడా పాలించారు.
గండికోటలో.
పదహైదు వందల తొంభై ఐదు ప్రాంతంలో కొండ్రాజు తిరుపతిరాజు, వెంకటపతి రాజులకు రాజంపేట ఉటుకూరు వద్ద జరిగిన యుద్ధంలో మట్టిరాజులకు సిద్ధవటం అమరనాయకంగా వచ్చింది. మట్టివారి తరువాత ఆర్కాట్ నవాబులు మరియు మైసూర్ పాలకుడు హైదర్ అలీ కుమారుడు టిప్పు సుల్తాన్ కూడా సిద్ధవటాన్ని పరిపాలించాడు.
ఏడు పడుతుంది.
వీరి కాలంలోనే ఈ ప్రాంతాన్ని రాజువారి సీమగా పిలిచేవారు. ఈ కోటను సందర్శించిన బ్రిటిష్ చిత్రకారుడు థామస్ ఫ్రీజర్ ఈ కోట గురించి రెండు అద్భుతమైన వర్ణ చిత్రాలు గీశారు.
ఆంజనేయ స్వామి.
అవి ఇప్పటికీ లండన్లోని ప్రధాన మ్యూజియంలో ఉన్నాయంట. సో ఇలా ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ సిద్ధవటం కోట ప్రతి ఒక్కరూ తప్పక చూడాలండి. ఇక్కడికి సుదూర ప్రాంతాల నుంచి ఎంతోమంది వస్తున్నారు కోటను దర్శించుకోవడానికి. కాబట్టి మన తెలుగువారు కూడా ఎక్కువగా వచ్చి దీన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందేదానికి మరింత ఎక్కువగా కృషి చేయాలని కోరుకుంటున్నానండి. Thank you friends. Video నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. జై హింద్.